ఇదిగోండి చూసారా, ఇగో పచ్చడికాయ తీసుకున్నాను. ఇదిగోండి ఈ రకంగా ఉంది, చక్కగా పెద్ద కాయ. చూసారుగా, పచ్చడికాయ అన్నమాట. ఇది ఈ రకంగా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఈ పచ్చడికాయ అన్నమాట. పచ్చళ్ళు పట్టాలిగా, పచ్చళ్ళ కాలం వచ్చేసింది కదా ఇంకా అదండి. ఇదిగోండి చూసారుగా, ఇదిగోండి ఇవి పచ్చడికి. ఓకే, పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి ఇవి కూరగాయలు చూసారు కదా, ఇవి కూరగాయలు అంటే సన్నకాయలు అనమాట. ఇవి కొట్టుకాడ కొనాలంటే చాలా రేట్ అండి. మనం వాళ్ళు ఆడించుకున్నాం అనుకోండి, మనకు చక్కగా చానాళ్ళు వస్తుంది, చక్కగా మనకు దేనికైనా మంచిదే కదా. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ బాగు చేసుకోవాలన్నమాట. తోడేలు తీసి ఇవన్నీ చక్కగా బాగు చేసుకోవాలి. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను నేను చక్కగా. ఇదిగోండి ఎండుమిర్చి ఈ రకంగా చక్కగా చీరేసాను. చూసారుగా, ఈ ఎడల్పున ఉందండి చక్కగా. ఈ ఎడల్పుంటే మూడు ముక్కల కింద చేసేసాను ఇవి ఇలాగా. చూసారుగా గింజ అది చక్కగా, ఎందుకంటే గింజ కూడా ఎండుద్ది. ఇలా కోసుకున్నామంటే చక్కగా గింజ కూడా ఎండుద్ది అనమాట చక్కగా. ఇదేంటనుకుంటున్నారు, పచ్చడికాయ. ఇదిగోండి ఇవి పచ్చడికాయ అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా చీరేసాను అవన్నీ. ఇదిగోండి ఏమో కూరకారానికి అనమాట, గలగలలాడిపోతున్నాయి చూసారా. కూరకారానికి ఇవిగో ఇలా కోసాను అనమాట ముక్కల కింద. గింజలు కూడా చూసారా ఎలా ఉన్నాయో. ఇది కూరకారం అన్నమాట. చక్కగా ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి చక్కగా ఆడిచ్చేస్తే కూర చాలా బాగుంటుందండి, కమ్మన వాసన వచ్చేది. చూసారుగా, ఈ విధంగా చక్కగా ఎండబెట్టా. ఇగోండి చూసారా, ఇవి కూరలోకి మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఇగోండి మిరపకాయ గింజలు ఉంటాయి కదా, గింజలు కూడా వేపేసాను ఆల్రెడీ. చూసారుగా ఈ విధంగా చక్కగా ఇగోండి కూరకారానికి అనమాట. ఇదిగోండి ఇది పచ్చడి కారం అండి. ఇది చూసారుగా ఈ రకంగా ఆడిచ్చాను చక్కగా. ఇదిగోండి ఇది పచ్చడి కారం అన్నమాట. చూసారుగా, ఇది ఆవకాయ పచ్చడి, టమాటా పచ్చడికి వాటికి. ఇదిగోండి ఈ ఎల్లిపాయ నూరి వేయాలి. ఇదిగోండి ఇది కూర కారం. ఇదిగోండి చూసారుగా, ఇది కూర కారం అన్నమాట.
ఓకే, ఇదిగోండి ఈ రకంగా ఆడిచ్చాను చక్కగా.